Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను Rajasekhar, common man of India. Friends, మనం ఇప్పుడు కొత్తగూడెంలో ఉన్నటువంటి మైన్స్ వొకేషనల్ ట్రైనింగ్ సెంటర్ అంటే విటిసి దగ్గర ఉన్నాము. మరి వీటీసీలో ఈరోజు హెవీ మోటార్ వెహికల్స్కి సంబంధించిన సేఫ్టీకి సంబంధించిన తరగతులు జరుగుతున్నాయని తెలిసింది. దీనికి కార్పొరేట్ చీఫ్ ఆఫ్ సేఫ్టీ గారు, అలాగే కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ గారు, ఎస్ఓ టూ జిఎం గారు, ఇతర అధికారులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయటానికి సిద్ధపడ్డట్టు తెలుస్తుంది. అదేంటో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇది కూడా చాలా పురాతనమైన వీటీసీనే. ఈ చరిత్ర కూడా త్వరలో తెలుసుకుందాం. ఓకే, లోపల ఏం జరుగుతుందో చూద్దాం రండి. రైట్.
మరియు ఇక్కడికి వచ్చిన participants, E P operators and drivers అందరికీ శుభోదయం. మనము పర్టికులర్గా ఏంటంటే, మనం కంపెనీలో టోటల్గా ప్రొడక్షన్, ఆపరేషన్ అండ్ సేఫ్టీ ఆస్పెక్ట్లో వచ్చేటప్పటికి కంపెనీ యొక్క స్థితిగతులు మెయిన్గా ఈపీ ఆపరేటర్స్ అండ్ డ్రైవర్స్ మీద చాలా ఆధారపడి ఉంది. తర్వాత అదర్ టెక్నీషియన్స్ అండ్ సూపర్వైజర్స్ అందరం కలిసికట్టుగా చేయగలిగినప్పుడే ఏదైనటువంటి సేఫ్టీలో అనేటువంటి మన రిజల్ట్ వస్తుందన్న ఉద్దేశంతో ఈపీ ఆపరేటర్స్తో ప్లస్ డ్రైవర్స్తో ఈ మధ్యకాలంలో మనకు జరుగుతున్నటువంటి ప్రమాదాలు, వాటి సేఫ్టీని పెంపొందించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అందరిలో అవగాహన పెంపొందించడానికి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా safety management plan లో ఇప్పుడు ప్రజెంట్ మనకి థర్డ్ వర్షన్ మనం ప్రిపేర్ చేసి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాము. దానిలో ఉన్నటువంటి ఏమున్నది ఏంటి అనేది మీ అందరికీ అవగాహన కల్పించి, దానిలో ఆ ట్రూ స్పిరిట్తో మనం కనుక ఫీల్డ్లో కూడా ఇంప్లిమెంట్ చేసినప్పుడే ఈ రిజల్ట్ అనేది వస్తుందన్న ఉద్దేశంతో మీ అందరికి కూడా అవగాహన కల్పించాలని ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని మీరు స- సరిగా వినియోగించుకొని అందరూ కూడా రక్షణతో కూడినటువంటి ఉత్పత్తిని సాధించడానికి, మరి త్రూఅవుట్ వరల్డ్లో కూడా యాక్సిడెంట్ స్టాటిస్టిక్స్ ఇవన్నిటి కూడా చూస్తామంటే, కోల్ ఇండియా మనకి కంపారిజన్ చేస్తే మన దగ్గర ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, తక్కువ ప్రొడక్షన్ అయినప్పటికీ కంపారిటివ్లీ అనే ఒకటి ఉంది. మరి దాన్ని మనం తొలగించుకోవాలంటే మీరందరూ కూడా, మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసినప్పుడే అది సాధ్యమవుతుంది. కాబట్టి ఆ డైరెక్షన్లో మనమందరం కలిసికట్టుగా పనిచేస్తూ మరి కంపెనీకి మంచి పేరు తీసుకురావాలని ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ కూడా మరి ఇన్ డీటెయిల్గా ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ క్లాసెస్లో ప్రతి ఒక్కరు కూడా దాన్ని దృష్టిలో పెట్టుకుని నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. హెల్త్ కేర్ విషయంలో కూడా మనం మేనేజ్మెంట్ కూడా ప్రతి ఒక్కరికి హెల్త్ మానిటరింగ్ సిస్టమ్ అనేది కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాన్ని ప్రాపర్గా ప్రతి ఒక్కరు కూడా యూటిలైజ్ చేసుకుంటే మనం ఎటువంటి ప్రమాదానికి కానీ ఎటువంటి మన హెల్త్ కూడా సరిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తానికి కృషి చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇక్కడ సమావేశమైన ఈపీ ఆపరేటర్స్, డ్రైవర్స్ అందరికీ శుభోదయం. ఈరోజు S M P implementation in mines and departments in S C C L two days program ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం జీరో హార్మ్ తీసుకోబోతున్నాము. మన సింగరేణిలో చూసుకుంటే majority of the accidents equipment movement వల్ల జరుగుతుంది, అది సర్ఫేస్లో జరుగుతున్నాయి. దట్ ఇప్పుడు మనం సమావేశం అయింది ఎందుకంటే, మనం ఆపరేటర్స్ కానీ డ్రైవర్స్ కానీ ఏమేమి సూచనలు తీసుకోవాలి, ఏమేమి పద్ధతులు పాటించాలి, దాని గురించి కూలంకషంగా మన విజయ్ కుమార్ గారు చెప్తారు. తర్వాత మన రెగ్యులేషన్ చెప్పింది క్లియర్గా C M R two thousand seventeen regulation sixty two sixty three sixty టూలో అయితే ఎక్స్కవేటర్స్ గురించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా pre start check, operators pre start check అనేది ఒకటి ఉంటుంది. అందులో మనం కూలంకషంగా చెక్ చేసుకుని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి రికార్డ్ చేయాల్సి ఉంటుంది. అందులో ఏమైనా లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక చేయించుకుని తర్వాతే ఆపరేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సిక్స్టీ త్రీ రెగ్యులేషన్ డంపర్స్ గురించి, డంపర్ ఆపరేటర్స్ కూడా ఏదన్నా లోటుపాట్లు డంపర్స్లో కానీ వాటిలో కానీ టైర్లు కానీ ఏదన్నా కానీ ప్రాబ్లం ఉంటే వెంటనే అది ప్రమాదాలు జరగకుండా ముందుగా జాగ్రత్తలు తీసుకుని రిపేర్ చేయించుకున్న తర్వాతే ఆపరేషన్ తీసుకెళ్ళాలి. తర్వాత లోటుపాట్లు ఏదన్నా ఉంటే మనం ఒక బౌండ్ పేజ్ బుక్లో రికార్డ్ చేస్తే అది మనకే మంచిది. రికార్డ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అవి చే చేయించుకోవడం కూడా మన బాధ్యత. తర్వాత డ్రైవర్స్ విషయానికి వస్తే, డ్రైవర్స్ అనేది ఎస్కార్ట్ ఆపరేటర్స్ కానీ ఈ ఎల్జీ ఆపరేటర్స్ కానీ వీళ్ళు ఉంటారు. వీళ్ళ వల్ల చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అందులో ఇన్వాల్వ్ అయ్యేది ఒకళ్ళు కాదు, వీళ్ళు నడపడం వల్ల ఒక ఎల్జీ ఆపరేటర్ ఉన్నాడు, ఎల్జీ డ్రైవర్ ఉన్నాడు, అందులో క్రూ ఉంటుంది, ఐదు ఆరుగురు ఉంటారు. అందులో ఏదైనా జరగరాని జరిగితే నష్టం చాలా భారీగా ఉంటుంది. అందువల్ల డ్రైవర్స్ కూడా ఎస్ఎంపీలో ఏవైతే ఉందో మన సూచనల ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ జాగ్రత్తగా విని అవి ఇంప్లిమెంటేషన్ చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Safety management plan.
S M P ఇది చట్టం కాబడిందండి. ఇప్పుడు రెండు వందల ఐదు రెగ్యులేషన్ ప్రకారం ప్రతి మైన్కి safety_management_plan ఉండాలి. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవాలి. పుస్తకంలో ఉంటే సరిపోదండి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. సేఫ్టీ అనేది ప్రోయాక్టివ్ అండి, రియాక్టివ్ కాదు. అంటే జరిగిన తర్వాత తెలుసుకోవడం కాదు, జరగకముందే దాన్ని ఎట్లా నివారించాలి, దాన్ని ఎట్లా మనం అధిగమించాలి. ఇప్పుడు మనం ఇంట్లో షూ వేసుకుని తిరగమండి. ఇంట్లో షూ ఎందుకు వేసుకుని తిరగమండి? ఇంట్లో ప్రతి వస్తువు ఎక్కడుందో మనకు తెలుసు. కానీ మైండ్లో రోజు రోజుకి డైనమిక్గా ప్లేసెస్ మారుతుంటాయి, వర్కింగ్ ప్లేసెస్ అన్నీ మారుతుంటాయి. డే టైం పని చేస్తాం, నైట్ టైం పని చేస్తాం. కాబట్టి ఎక్కడ ఏది ఉంటుందో తెలియదు కాబట్టి షూ వేసుకోవాలి. ఎక్కడైనా కాలికి దెబ్బ తగలచ్చు. So this is called proactive management అంటారు. రియాక్టివ్ మేనేజ్మెంట్ అంటే షూ లేకుండా పని చేయటం, దెబ్బ తగిలిన తర్వాత షూ వేసుకోవడం. సో సేఫ్టీలో this is thumb thumb rule అనమాట. ఇది లేకుండా మనం పనిచేస్తే ఎక్కడైనా ప్రమాదాలకు ఆస్కారం ఉంది. మీ ఎక్స్పీరియన్స్తో ఇక్కడ వచ్చి మీరు షేర్ చేసుకోండి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. మీ experience different mines different mines లో పనిచేస్తారు మీరు. అక్కడ ఉన్న ప్రాక్టీసెస్, అక్కడ ఉన్న మంచి పద్ధతులు, మంచి ఎక్కడున్నా నేర్చుకోవాలండి, చెడు ఎక్కడున్నా వదిలేయాలి. ఈ చెడు మీద ఫోకస్ చేస్తే మనం చెడు వైపు వెళ్తాము, మంచి మీద ఫోకస్ చేస్తే మంచి మీద వెళ్తాము. మరి దాన్ని పెంపొందించుకోవడానికి మన ప్రయత్నం, నిరంతర ప్రయత్నం చేయాలి. కాబట్టి మరి మీ అందరికీ దీనిలో మంచి నా ఇంకోటి ఏంటంటే, ఈ విజయ్ కుమార్ సార్ నా క్లాస్మేట్. ఆయన మంచి ఆయన మంచి మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఆయనకి ఏ రకమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేవు. మరి నేను వచ్చిన ట్రాక్లోనేమో మరి మాకు రోజు పొద్దున్న లేస్తే టెన్షన్లు అన్ని అన్నీ ఉండడం వలన మాకు షుగర్లు వచ్చినాయి, సార్కి ఏం లేవు మరి. సో మనం ఎటు పోవాలన్నది మాకి మనం safety_management_plan లాగానే మన ఇండివిజువల్ ప్లాన్స్ ఉంటాయండి. మరి ఆ ఇండివిజువల్ ప్లాన్స్ లో కూడా జీవితంలో ముందుకెళ్ళాలి అంటే ఇప్పుడు ఆయనకి అల్టిమేట్ గా అందరికి కావాల్సింది ఏంటండి? సంపద కాదు, ఆరోగ్యం. టైంకి తింటాం, టైంకి నిద్రపోవటం, టైంకి మనం అనుకున్న పని చేయగలటం అనేది ఒక గొప్ప ఆర్ట్, విద్య. దాన్ని చాలా మంది అలవర్చుకుంటేనే మనం ఇండస్ట్రీలో అరవై ఏళ్ళు హ్యాపీగా ఉద్యోగం చేయగలుగుతాం. ఆర్గనైజేషన్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఈ టూ డేస్ మన ఎస్ఎంపి మీద ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిఎం సేఫ్టీ శ్రీనివాస్ గారికి. సో ఇది నిజంగా సేఫ్టీ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం ఇప్పుడు ఇన్ని ఇన్ని అవగాహన సదస్సులు కానీ వర్క్షాపులు కానీ చాలా చాలా కండక్ట్ చేస్తున్నాం. సో మనము safety_management_plan తయారు చేసుకోవాలి, దాన్ని చాలా పద్ధతిగా పాటిస్తూ సేఫ్టీ మీద ఇంకా మన కాన్సన్ట్రేషన్ ఉండాలన్నది మన ఉద్దేశంగా ముందుకు వెళ్తున్నాం.
సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఇప్పుడు ఒక పర్సనల్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే సో కంపెనీకి ఆయన పర్సనల్ కాదు, కంపెనీకి కాకుండా ఆయన కుటుంబానికి కూడా నష్టం జరుగుతుంది. సో ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో అలాంటివి జరగకుండా ఉంటే మన ప్రొడక్షన్ సంతోషంగా తీసినట్టు అవుతుంది. అది మనం దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు దీని మీద చాలా మంచి మంచి అవగాహన మీకు కల్పిస్తారు. జిఎం సేఫ్టీ గారు కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మన పరిస్థితిని బట్టి మనం ఏం చేయాలన్నది మనం రాసుకోవడమే సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్. సో మనము మన ఎక్స్పీరియన్స్ మనము చేసేది మనకు చాలా బాగా తెలుసు కాబట్టి మనది ఎంత జాగ్రత్త చేస్తున్నామో, ఎలా చేయాలి, ఎలా చేస్తే ఈ యాక్సిడెంట్స్ అవ్వవు అన్న దృక్పథంతో safety_management_plan. ఒకటి ఇంకా బాధాకరం ఏంటంటే, ఒక విధంగా చూస్తే చాలా అప్గ్రేడ్ అయింది safety_management_plan. ఒకప్పుడు ఏదో నమ్మక నామకార్థంగా ఉండేది, కానీ ఇప్పుడు చాలా వర్షన్స్ కూడా వస్తున్నాయి. అంటే మనము చేసిన దాన్ని రివైజ్ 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 చేసుకుంటూ వెళ్తున్నాం, స్టిల్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అంటే ఇక్కడ లోపం ఎక్కడో ఉంది. లోపం అంటే ఒకటే, మనలోనే ఉంటుంది, మన డెడికేషన్లో ఉంటుంది. సేఫ్టీ అన్నది మన ఈ డైలీ మన రొటీన్ యాక్టివిటీలో ఇంకల్కేట్ అయి ఉంటే మాత్రం యాక్సిడెంట్స్ జరగవు. అంటే మనం ఏంటంటే కొంచెం నిర్లక్ష్యంగా ఉంటుంది, రోజు చేసేదే కదా అన్న ఒక నిర్లక్ష్యం. ఒక్కొక్కసారి దాన్ని కూడా మనం యాంటిసిపేట్ చేయలేకపోవడం కూడా. సో కాబట్టి నిర్లక్ష్యం అన్నది తీసేస్తే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. ఎందుకంటే యాంటిసిపేషన్ అన్నది చాలా చేస్తున్నాం, మన ఎక్స్పీరియన్స్ చాలా మంచి ఎక్స్పీరియన్స్ మనకి చేస్తున్నాం, కానీ నిర్లక్ష్యం అన్నది మాత్రం పోవట్లేదు. అది దాని ఆ విషయంలో మాత్రం స్ట్రిక్ట్గా ఉండగలిగితే ఈ యాక్సిడెంట్స్ అన్నది జరగవు. సో కాబట్టి ఈ అవగాహన సదస్సును అందరూ మంచిగా వాడుకోండి. సో మీరే మీకు తెలుసుకోవడమే కాకుండా మీ తోటి వారందరూ కూడా దీన్ని చెప్పి సేఫ్టీని మనం అందరం కూడా పెంపొందించాల్సిన అవసరం. Thank you very much.
శుభోదయం.
శుభోదయం సార్. గట్టిగా అనాలి అందరు. శుభోదయం.
శుభోదయం. నేటి training for operators and drivers S M P పైన అవగాహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాలం రాజు గారు, జనరల్ మేనేజర్ కొత్తగూడెం ఏరియా, అట్లాగే రజా గారు వైస్ ప్రెసిడెంట్ ఐఎన్టీయూసీ, సుశీల్ కుమార్ గారు ఏఐటీయూసీ ప్రతినిధి, అట్లాగే రాజు గారు, వెంకటేశ్వరరావు గారు, కోటిరెడ్డి గారు, విజయ్ కుమార్ గారు సిమ్టాస్, లక్ష్మణ్ గారు ఎంబీటీసీ మేనేజర్, చంద్రశేఖర్ గారు ఎంబీటీసీ, అట్లాగే ప్రియాతి ప్రియమైన సింగరేణి ఉద్యోగులందరికీ శుభోదయం.
శుభోదయం సార్.
safety_management_plan ముఖ్యంగా మనము ఏదైనా కొత్త మెథడ్ కానీ మిషన్ కానీ సంస్థలు ఇంట్రడ్యూస్ చేసినప్పుడు దానికి సంబంధించి ఎస్ఎంపి రాకముందు మైన్స్లో risk_management plan తయారు చేశాం. ఇక్కడ ఎవరైనా వీకే సెవెన్లో పనిచేసిన వాళ్ళు ఉంటే వీకే సెవెన్ కానీ, అంటే కంటిన్యూస్ మైనర్ కానీ, లాంగ్ వాల్ కానీ, ఎల్హెచ్డిస్ కానీ, ఎస్డిఎల్స్ కానీ స్టార్టింగ్లో ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆ మిషనరీ వాడడంలో కానీ, రిపేర్ చేయడంలో కానీ, ఆపరేట్ చేయడంలో కానీ ఉన్నటువంటి రిస్క్స్ ఏవైతే ఉన్నాయో అసెస్ చేసేసి risk_management plan తయారు చేసి పర్మిషన్తో పాటు అప్లై చేశాం మనం. దాని ప్రకారం పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అయితే దాన్ని risk_management plan తర్వాత ఏంది, అన్ని ఆపరేషన్స్కి మనం ఇంట్రడ్యూస్ చేశాం సంస్థలో. ఈ ఎస్ఎంపి అనేది రిస్క్ ఆర్ఎన్పికి అప్గ్రేడెడ్ మెథడ్. మరి ఎస్ఎన్పి ఎట్లా ఇంట్రడ్యూస్ అయింది? మనం అంటాం రక్షణే ప్రథమం, రక్షణే ఎల్లప్పుడూ, రక్షణే చివరి వరకు. ప్రథమము చివరి వరకు సాధించాలంటే రక్షణతో పనిచేయాలి. అండర్గ్రౌండ్లో కానీ ఓపెన్ క్యాస్ట్లో కానీ బొగ్గు తీయడానికి ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉంటామో ప్రతి దాంట్లో కొంత రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ను పక్కా అనాలిసిస్ చేసి దానికి అనుగుణమైన రెమెడియల్ మెజర్స్ మనం ప్లాన్ చేసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేయడమే safety_management_plan. ముఖ్యంగా ప్రపంచంలో చాలా దేశాల్లో ఎస్ఎంపిని ఇంప్లిమెంట్ చేసి ఫలితాలు సాధించారు. ఏదైతే మనం ఓవరాల్ ఎండ్ రిజల్ట్ ఉందో జెడ్ఏపి జీరో యాక్సిడెంట్ పొటెన్షియల్ రావడంలో సాధించడంలో వాళ్ళు సఫలీకృతులయ్యారు. ముఖ్యంగా ఆస్ట్రేలియా, మనము మన సంస్థలో సుమారు పది మంది ఆఫీసర్లని ఎస్ఎంపి ట్రైనింగ్ పంపి ఆస్ట్రేలియా ట్రైనింగ్ పంపించడం జరిగింది. దాంట్లో విజయ్ కుమార్ గారు కూడా వన్ ఆఫ్ the officer ఆస్ట్రేలియాలో ట్రైనింగ్ అయ్యి వారితోని సంస్థలో ఉన్నటువంటి మిగతా అధికారులు, సూపర్వైజర్లు, టెక్నీషియన్స్కు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ట్రైన్ the trainers ప్రా ట్రైన్ the trainers ప్రోగ్రాంలో భాగంగా నేడు ఈ కార్యక్రమాన్ని టేకప్ చేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఏదైతే ముప్పై మంది ఆపరేటర్స్, ఎంవీ డ్రైవర్స్ ఉన్నారో మీరు తెలుసుకున్న విషయాలని డే టు డే పని స్థలాల్లో మిగతా ఉద్యోగస్తులకు తెలియజేసి ఈ సేఫ్టీ సంబంధించి చెప్పిన విషయాలను స్ప్రెడ్ చేసినప్పుడే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ సార్థకత ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆర్థిక సం ఈ క్యాలెండర్ ఇయర్ యాక్సిడెంట్స్ కనుక చూస్తే మనకి ఇప్పటికీ రెండు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అయ్యాయి, సుమారు నలభై నాలుగు సీరియస్ యాక్సిడెంట్స్ అయినాయి, ఇరవై వరకు రిపోర్టబుల్ అయ్యాయి. అయితే ఈ రెండు ఫ్యాటల్ యాక్సిడెంట్స్ కనుక చూస్తే కేటీకే ఓసీ త్రీలో ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ అయింది, సీరియస్ ప్రూఫ్ ఫ్యాటల్. అట్లాగే జీడీకే ఫైవ్ ఓసీలో ఒక ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్ అయింది. ముఖ్యంగా కేటీకే ఓసీకి సంబంధించిన చూస్తే అది ఆఫ్లోడింగ్ ఏజెన్సీలో జరిగింది. ఆఫ్లోడింగ్ ఆపరేషన్లో ఆగున్న వెహికల్ని వెనక్కి వెళ్ళి హిట్ చేయడం వల్ల యాక్సిడెంట్ అయింది. అయితే జీడీకే ఫైవ్ ఓసీ దానికి సంబంధించి ఏంటంటే ఎవరైతే ఆపరేటర్ ఉన్నాడో మీకు తెలిసి ఉంటుంది ఇది, ఎవరైతే వెహికల్ నడిపిండో తను యాక్చువల్గా డ్రైవర్ కాదు, ఆపరేటర్ కాదు, సూపర్వైజరు, వర్క్షాప్లో సూపర్వైజరు. ఆయన ఏంటంటే వెహికల్ వాటర్ ట్యాంకర్ తన తాను ఫుల్ వాటర్ ఉన్న వాటర్ ట్యాంకర్ తీసుకొని కార్లోకి వచ్చిండు. అలాంగ్ the ramp main ర్యాంప్లో దిగిన తర్వాత వెహికల్ అన్కంట్రోల్ అయింది. అన్కంట్రోల్ అయిపోయి మరి భయపడ్డాడో తెలియదు, దిగడానికి ప్రయత్నం చేసిండు. ప్రయత్నం చేసినప్పుడు కింద పడ్డాడు. కింద పడితే వెనక టైర్ కింద హెడ్ ఇంజరీ అయింది, హెడ్ క్రష్ అయిపోయింది. ఇదేంది, ఇది అనాథరైజ్డ్ ఆపరేషన్. అంటే ఆయనకు ట్రైనింగ్ లేదు, ఏమీ లేదు, డ్రైవర్ కాదు, ఆయన వెహికల్ అనేది ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అనాథరైజ్డ్ ఆపరేషన్ మాత్రం మైన్స్లో ఎట్టి పరిస్థితి జరగకుండా చూసుకోవాలి. దీనివల్ల ఖచ్చితంగా మనం ప్రమాదం నివారి నివారించవచ్చు. ముఖ్యంగా జూన్ మాసం ఇరవై రెండు నుంచి గత ఏడు సంవత్సరాలుగా చూస్తే ప్రతి సంవత్సరం జూన్ మాసంలో ఒక ప్రాణాంతక ప్రమాదం జరిగింది, ఫ్యాటల్ యాక్సిడెంట్ అయింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరం కూడా జూన్లో ఎలాంటి ఫ్యాటల్ యాక్సిడెంట్ కావద్దని మనము అన్ని మైన్స్ డిపార్ట్మెంట్లలో సపరేట్గా డ్రైవ్ చేయడం చేశాం ఫస్ట్ వీక్లో. ఈ సంవత్సరం జూన్ మాసం మనం ఎలాంటి ఫ్యాటల్ యాక్సిడెంట్ కాకుండా మనం జూన్ మాసాన్ని మనం నడపగలిగాం. అట్లాగే ఈ ఆర్థిక సం ఈ ఈ క్యాలెండర్ ఇయర్ మిగతా ఐదు నెలలు కూడా ఎలాంటి ప్రమాదాలు జరగాలన్న ఉద్దేశంతోనే ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ని మనం ట్రైన్ the trainer programme కింద పెట్టుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఓపెన్ క్యాస్ట్ మైన్స్లో మనకు సంస్థలో ప్రొడక్షన్లో నైంటీ త్రీ పర్సెంట్ ఆదాయంలో ఓపెన్ క్యాస్ట్ మైన్స్లో వస్తూ ఉన్నది. దాంట్లో ఉత్పత్తికి ప్రాధాన్య భూమిక పోషించే వాళ్ళు ఆపరేటర్సే, డ్రైవర్సు, ఆపరేటర్స్ అనుకోండి. ఆపరేటర్స్ తన ఆపరేటర్స్ అంటే షావల్ కానీ, డంపర్ కానీ, తర్వాత డోజర్ కానీ, గ్రేడర్ కానీ, అందరు ఆపరేటర్స్ వారి కన్సల్టెడ్ ఎఫర్ట్ ఎఫర్ట్ సమిష్టి కృషి వలన సాధ్యమవుతుంది. కాబట్టి ఈ చక్కటి ప్రోగ్రాం నిర్వహించుకుంటున్నాం. దీనికి సంబంధించి విజయ్ కుమార్ గారు చాలా విషయాలు తెలియజేస్తారు. ఈ విషయాలన్నీ సావధానంగా ఆలకించి మన సంస్థలో ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ప్రమాదాలు రాకుండా కాకుండా పనిచేయాలని, జీరో హార్మ్ సాధించే దిశలో మీరందరూ పనిచేయాలని ఆకాంక్షిస్తూ, ఒక హిందీ సేయింగ్ ఉంది, సావధాన్ రహే సతర్క్ రహే, చాలా హిందీ సినిమా హిందీ పాటలు ఉంటుంది. అంటే be aware and be alert. Awareness alert రావాలంటే ఈ విధమైన సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్స్ కంపల్సరీ కావాల్సిందే. సేఫ్టీ మేనేజ్మెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కావాల్సిందే. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం టేకప్ చేస్తున్నాం. దీని ఫలితాలు మీ అందరికీ అందాలని, సంస్థలో తీసే ప్రతి బొగ్గు ఎలాంటి ప్రమాదానికి తావు లేకుండా రావాలని ఆకాంక్షిస్తూ, జీరో హార్మ్ దిశలో మనందరం ముందుకెళ్ళాలని ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను. జై హింద్.